రైట్, రైతులను మాట్లాడిపించినాం, పెద్ద మనుషులను మాట్లాడిపించినాము, మహిళలను మాట్లాడిపించినాము, ఇక్కడ యువత కూడా ఉన్నారు. ఇక వాళ్ళదే డామినేషన్ కాబట్టి మరి ఈ ఎన్నికలలో యువత ఎటువైపు ఉన్నారు? మరి వాస్తవానికి అయితే ఈ సమయంగానే ఏమో ఊరవతల చెట్టు కింద కూర్చుని మందు తాగుతారు జనరల్ సర్పంచ్ ఎన్నికల్లో. వీళ్ళు ఊళ్ళోనే తిరుగుతారు. మరి వీళ్ళకి మందు తాగడం అలవాట్లేదా, వీళ్ళకి ఏమైనా చెప్పలేదా అడుగుదాం. బ్రదర్ పేరేం పేరు?
రాకేష్ అన్న.
రాకేష్. సో వాడి వేడి ఏం లేదా సర్పంచ్ ఎన్నికలది?
వాడివేడిగా అంటే మేము పూర్తిగా మద్యానికి బానిసలం కాదు, మేము నిషేధకారులు. అంటే
అంతేనా? సో మధ్యాహ్నం దూరంగానే ఉన్నారు, సో ఎట్లా ఉంది ఊర్లో, మీ ఊర్లో పరిస్థితి?
దూరంగానే ఉంటాం.
హడావిడి ఎట్లుంది? ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు?
అభ్యర్థులు వచ్చేసి ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఎవరి మధ్యలో ఓవరావరే కానీ కొనసాగే అవకాశం ఉంది? ఎవరు గెలిచినట్టుగా కనబడుతుంది?
ఇద్దరు అభ్యర్థుల మధ్యలో ఒకటి మాంకాళి మమత యాదగిరి ప్లస్ ఇంకోటి కత్తెర గుర్తు అనే బీఆర్ఎస్ అనే శేఖర్, కుంభాల మనమ్మ శేఖర్.
ఓకే, ఎవరు గెలిచినట్టున్నారు మరి అంతా?
గెలిచేది మేమైతే మాంకాళి యాదగిరికి మద్దతు ప్రకటిస్తున్నాం. ఎందుకు
ఎందుకు మాంకాళి యాదగిరి మద్దతు? ఎందుకే మద్దతు?
అంటే ఇన్ని రోజుల నుండి ఎప్పుడైనా బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ సర్పంచులు మాత్రమే ఉన్నారు. వీళ్ళంతా ఒకటే గూటికి చెందిన వాళ్ళు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే వీళ్ళు కొత్తగా వచ్చి మేము ఈరోజు గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, మన గ్రామాన్ని తీర్చిదిద్దుకుందాం, మన గ్రామాన్ని ఒక ఏమంటారు మంచి అద్దంలా మెరిపించుకుందాం అనే మాటలు మాట్లాడుతారు. మరి ఇన్ని రోజుల నుండి మీరు అందరూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. 15 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ సర్పంచ్ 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 ముగ్గురు వాళ్ళే. మరి అప్పుడు మీరు అందరు ఎక్కడ వేరు కదా, మీరు అందరు ఎక్కడ వేరు? మరి ఈరోజు గ్రామస్తులు ఎవరు ఆదికి రాలేరా? యువత ఆదికి రాలేరా? ముసలి ఆదికి రాలేరా? రైతులు ఆదికి రాలేరా? కర్ణాలకుంట రోడ్ లేదు. వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు ఉన్నప్పుడు వీళ్ళే అంత పెద్ద నాయకులు. మరి ఇవన్నీ ఎక్కడ పోయినాయి మీ అభివృద్ధి?
సో వాళ్ళు అధికారం ఉన్నప్పుడు కూడా ఏం చేయలేదు అంటావు.
అధికారంలో ఏం ఉన్నప్పుడు ఏం చేయలేరు. ఇప్పుడు వచ్చి కొత్తగా మీరు చేసేది ఏముంది కదా.
ఓకే.
ఇంకోటి, ఊర్లో వీళ్ళు ఏదైతే వీళ్ళు 10 మంది ఉన్నారో వీళ్ళు ముగ్గురు అనుకున్నారు, సరే మీరు ధీటుగా పోటీ చేయాలి. పోటీ చేసిన తర్వాత ఎవరు గెలిచినా మళ్ళీ మనకి ఇక్కడనే ఉండి మన ఊరు అనేది మనమే చేతిలో పెట్టుకొని, అరచేతిలో పెట్టుకొని ఊరు గ్రామ ప్రజల్ని మనం ఆడిపించుకుందాం. ఇన్ని రోజుల నుంచి వెళ్ళి పైసలు, మద్యం సీసాలు, పైసలకు మాత్రమే ఓట్లేసి గెలిచారు. కానీ ఇప్పుడు అల్లిపూర్ గ్రామ యువత పైసలకు కానీ మద్యానికి కానీ దూరంగా ఉండి ఈసారి ఖచ్చితంగా స్వచ్ఛందంగా ఈ ఎన్నికలను కొనసాగించి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు మాంకాళి మమత యాదగిరికి మాత్రమే మద్దతు ప్రకటిస్తున్నారు.
సో యువత అంతా మూకుమ్మడి అందరూ మమతా యాదగిరికి ప్రకటిస్తారా మొదట?
మద్దతు ప్రకటిస్తున్నారు. నేను ఒక బీజేపీ వ్యక్తిని అయినా కూడా మాంకాళి యాదగిరికి మాత్రమే మద్దతు ప్రకటిస్తున్నాను.
సో ఊర్లో పార్టీలకు అతీతంగా.
పార్టీలకు అతీతంగా మేమైతే ప్రతి ఒక్కరం మద్దతు ప్రకటిస్తున్నాం, గెలిపిస్తాం కూడా.